Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు పుట్టిన తేదీని బట్టి ఏ పరిహారం పాటిస్తే ధనపరమైన సమస్యలు తొలగిపోతాయో, అదృష్టం జీవితంలో తొందరగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో జన్మించినట్లయితే వీలైనప్పుడల్లా ఆదివారం పూట గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు పేదవాళ్లకు పంచిపెట్టాలి. అలా చేస్తే వాళ్ళకు తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన వాళ్ళు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, పుట్టిన తిథి ఉన్న రోజు వీటిలో ఎప్పుడైనా సరే ఆవులకు కానీ ఎద్దులకు కానీ ఆహారం తినిపించినట్లయితే జాతక దోషాలు తొలగిపోతాయి, తొందరగా జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళు వాళ్ళ పుట్టిన తేదీ రోజు శనగలతో తయారు చేయబడిన తీపి పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టాలి. అలా చేస్తే జీవితంలో తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. అదేవిధంగా నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళు ఆదివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, వాళ్ళు పుట్టిన తేదీ ఉన్న రోజు కానీ ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టించాలి, లేదా ఆకలితో ఉన్న వాళ్ళకు భోజనం పెట్టాలి. ఇలా చేస్తే వాళ్ళకున్నటువంటి జాతక దోషాలన్నీ తొలగింపజేసుకుని అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వాళ్ళు ఐదు బుధవారాలు గోవుకు పచ్చగడ్డి ఆహారంగా తినిపించినట్లయితే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో జన్మించిన వాళ్ళు వాళ్ళ పుట్టిన తేదీ ఉన్న రోజు బెల్లంతో తయారు చేయబడినటువంటి జిలేబీ పేదవాళ్లకు దానంగా ఇవ్వాలి. లేదా వాళ్ళ పుట్టిన తేదీ ఉన్న రోజు మిత్రులకు కానీ బంధువులకు కానీ పాలకోవా పంచిపెట్టాలి. అలా చేస్తే వాళ్ళకున్న దురదృష్టం తొలగిపోయి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో జన్మించిన వాళ్ళు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలన్నా, ధనపరంగా ఎదగాలన్నా ఇంట్లో వాయువ్యం మూల ఒక గుర్రం బొమ్మను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వాళ్ళు శనివారం పూట చిన్నపిల్లలకి చెరకు ముక్కలు పంచిపెట్టడం ద్వారా జాతక దోషాలు తొలగిపోతాయి. ఇలా ఎనిమిది శనివారాలు చేయాలి. ఎనిమిది శనివారాలు చిన్నపిల్లలకి చెరకు ముక్కలు పంచిపెడితే పూర్తిగా జాతక దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఎనిమిది శనివారాలు కొబ్బరి బొండాలు ఎవరికైనా ఇవ్వాలి.
వీలైనన్ని కొబ్బరి బొండాలు ఎనిమిది శనివారాలు ఎవరికైనా ఇస్తే కూడా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక చివరగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో జన్మించిన వాళ్ళు వాళ్ళ పుట్టిన తేదీ ఉన్నప్పుడు వస్త్రదానం ఎవరికైనా చెయ్యాలి. పుట్టిన తేదీ ఉన్నప్పుడు ఎవరికైనా వస్త్రదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా మీరు పుట్టిన తేదీని బట్టి ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకుని తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.